కేఎల్ యూనివర్సిటీ last year student. మా ఇన్స్పిరేషన్ వచ్చేసి ఇప్పుడు ఎలోన్ మస్క్ది టెస్లా కంపెనీ ఉంది. వాళ్ళు ఆప్టిమస్ అని ఒక Robot తయారు చేశారు. అది సుమారు 50 లక్షలు. సో మేము దాన్నే కొంచెం రీక్రియేట్ చేయాలని. సో ఆప్టిమస్ అనేది ఇంట్లో డైలీ టాస్కులు చేయగలదు. సార్ చెప్పినట్టు మనకు ఒక క్లర్క్ లాగా, ఒక ట్యాక్సీ డ్రైవర్ లాగా చాలా యూజెస్ ఉన్నాయి. సో మేము ఫస్ట్ అనేది ఈ ఫేస్ తయారు చేసాం. సో ఇక్కడ కెమెరా వచ్చి హ్యూమన్ లాగే డిటెక్ట్ చేసి అన్ని హ్యూమన్ లాగా టాక్ కూడా. సో మా ఇన్స్పిరేషన్ దీని నుంచి మొదలైంది. ఇది ఇలా ఇలా కొంచెం వచ్చి ఇప్పుడు ఫుల్ బాడీ తయారయ్యి ఇలా తయారైంది. సో మేము ఫ్యూచర్ యాడ్ ఆన్స్ వచ్చేసి ఇలాగ ఒక very like humanoid face, humanoid arms, interactive voice. So ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు డిలే వస్తుంది, కానీ ఫ్యూచర్లో మాత్రం లైక్ మనం ఏదైనా ఆబ్జెక్ట్ వైపు వెళ్ళమంటే వెళ్ళిద్ది, మనం ఏదైనా వర్క్ ఇస్తే వర్క్ చేయగలదు, లో హౌస్ వర్క్స్ అన్నీ చేయగలిగే స్టేజ్కి వెళ్ళిద్ది. సో మా ఇన్స్పిరేషన్ అలా తీసుకుని చేసాం. దాని ఇన్స్పిరేషన్ తీసుకొని అలాగా ఆర్మ్స్ కూడా మేము బిగించాం ఇలా. సో ఫ్యూచర్లో ఇక్కడ కూడా ఇంకో జాయింట్ పెట్టి మేము ఇలా షేక్ హ్యాండ్ ఇచ్చేలాగా, మొత్తం ఏదైనా వస్తువు పికప్ చేసేలాగా అలా మేము ఇంకా చేయాలని.
ఇందులో మేము జనరేటివ్ లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ వాడాము. అందులో క్వెన్ అనే మోడల్. ఈ మోడల్ ఎందుకు అంటే ఇప్పుడు బయట ఏమన్నా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చేయడానికి కానీ మూమెంట్స్ చేయడానికి కానీ యూజ్ అయ్యిద్ది. దీనిలో మేము ఒక న్యూరల్ నెట్వర్క్ క్లాసిఫైయర్ కూడా రాసాము. ఆ క్లాసిఫైయర్ ఏం చేసిద్ది అంటే ఇప్పుడు మామూలు క్వశ్చన్స్లో మనం ఏమన్నా మూమెంట్ చెప్పామంటే, అంటే మూవ్ రైట్ మూవ్ ఫార్వర్డ్ అలాంటి చెప్పామంటే అవి డిటెక్ట్ చేసి అది సపరేట్గా ఇస్తుంది ఈ క్లాసిఫైయర్. దీనికి ఇంకా ఫ్యూచర్ ఎక్స్టెన్షన్స్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఒక లెవెల్ దాకా తీసుకొచ్చాం. దాని తర్వాత మేము ఇంకా ఆటోమేషన్ అవన్నీ చేద్దాం అనుకుంటున్నాం. ఎన్విడియా జీపీయూ ఉంటుంది, అది పెట్టి ల్యాప్టాప్ కాకుండా ఒక కాంపాక్ట్ సైజ్లో. అండ్ ఇంకా దాని తర్వాత ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళిద్ది. ఇప్పుడు చైర్ దగ్గరకు వెళ్ళాలంటే అది చైర్ దగ్గరికి వెళ్ళేటట్టు మూవ్ అయిద్ది. అది ఫ్యూచర్లో ప్లాన్ చేస్తాం. ఇప్పుడు మీరు కాలేజ్కి వచ్చారు, కాలేజ్లో మీకు ఏమన్నా తెలుసుకోవాలనుకుంటున్నారు, దానికి ఒక లోకల్ బాట్ లాగా అది కాలేజ్ గురించి అన్నీ చెప్పిద్ది, బయటికి చెప్పిద్ది, ఒక అసిస్టెంట్ లాగా.
ఏమన్నా తెమ్మన్నా తెచ్చిద్ది. పిక్ అండ్ ప్లేస్ కూడా మేము ట్రైన్ చేస్తున్నాం దాని మీద. ఆల్రెడీ దానికి లోకల్ డేటా మేము ఇచ్చాము, కానీ గ్లోబల్ డేటా అంతా ఉంటుంది. అంటే గూగుల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. కానీ కేఎల్ గురించి మేము ర్యాగ్ అనే ఆర్కిటెక్చర్ వాడి స్పెసిఫిక్ డేటా ఇచ్చాం. అంటే కేఎల్యూలో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఫ్యాకల్టీ ఎవరు, ప్రిన్సిపల్ ఎవరు, కాలేజ్ మొత్తం ఉన్న డేటా అంతా ఇచ్చాం. ఇప్పుడు మా కాలేజ్ డేటాకి వాడాం కాబట్టి మా కాలేజ్లో పెట్టుకోవడానికి. ఇప్పుడు మీరు ఏమన్నా కంపెనీలో పెట్టాలనుకున్నారు, ఇప్పుడు ఏదో కార్ మ్యానుఫ్యాక్చర్ షోరూమ్కి వెళ్ళారు, కియా అని షోరూమ్కి, అక్కడ పెట్టుకోవడానికి, లేదా ఎవరు స్పెసిఫిక్కి వాళ్ళు పెట్టుకోవడానికి.
ఇది Robot, జెన్ఏ Robot నార్మల్గా ఏ వాడి చేస్తారు. హార్డ్వేర్ వచ్చేసి జాన్సన్ మోటార్స్ వాడాము, ఎందుకంటే టార్క్ ఎక్కువ కావాలి కాబట్టి జాన్సన్ మోటార్స్ వాడాము. అదే నార్మల్ మోటార్స్ వాడాము అంటే లోడ్ ఎక్కువ పడేసరికి మూమెంట్ ఉండకుండా అక్కడనే ఆగిపోతాయి, మోటార్స్ కాలిపోతాయి కాబట్టి. ఇంకా ప్రస్తుతానికి మేము జీబీ ఉన్న ల్యాప్టాప్ పెట్టాము. ఫ్యూచర్లో ల్యాప్టాప్ తీసేసి లైట్ వెయిట్ మోడల్ కోసము జెట్సన్ పెడుతున్నాము. దాంట్లో మనము హై ఎండ్ ప్రోగ్రామ్స్ రన్ చేయొచ్చు, దాంట్లో ర్యామ్ ఉంటుంది కాబట్టి. ప్రస్తుతానికి మోటార్స్ కూడా సీరియల్ పెట్టాము మేము. సీరియల్ పెట్టేసి మోటార్స్ రన్ చేసాము. ఫ్యూచర్లో రన్నింగ్ మొత్తం అంతా జెట్సన్ నుంచే ఇద్దామని ప్లాన్ చేస్తున్నాం. మెయిన్గా హ్యాండ్స్కి పెట్టాము, మోటార్స్ పెట్టాము, బేస్కి పెట్టాము, ఇంకా స్పీకర్ ఒకటి పెట్టుకున్నాము. ఫ్యూచర్లో జెట్సన్ ఒకటి పెడతాం. క్యామ్ కూడా ఇప్పుడు ల్యాప్టాప్ పెట్టేసి ముందు ఏముంది అని చెప్పి ఫోటో తీసి డిస్క్రైబ్ చేసుకుంటుంది. డిస్క్రైబ్ చేసి దాన్ని బట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది స్పీకర్ నుంచి మనకి. ప్రోగ్రామింగ్ దానికి తగ్గట్టు రాసా, దానికి తగ్గట్టే ముందుకు వెళ్ళడము, కమాండ్స్ ఇచ్చిన దానిలాగా ముందుకు వెళ్ళమంటే ముందుకు వెళ్ళడము, లెఫ్ట్కి వెళ్ళమంటే లెఫ్ట్కి వెళ్ళడము, అట్లా దానికి తగ్గట్టే లెఫ్ట్ రైట్ ఫ్రంట్కి రొటేషన్కి పెట్టాము ప్రోగ్రామ్ మొత్తం డిస్టర్బెన్స్ లేకుండా. ఇంకొకటి ఇంటర్నెట్ లేకుండా లోకల్గా రన్ చేసేటట్టు, మొత్తం బేస్ మొత్తం లైట్ వెయిట్ చేసేటట్టు చేద్దామని ఫ్యూచర్లో ప్లాన్. ఇది కొంచెం ఇంటెలిజెంట్ అంటే సో కంప్లీట్గా వేటర్ లాగానే కాకుండా కొంచెం బయటవి ఏవి బాగుంటాయి, ఈ లోకాలిటీలో ఎక్కడ ఏం బాగుంటాయి అని అడిగినా కానీ చెప్తుంది. అదే నార్మల్ బయట అంటే అవి మాట్లాడలేవు, అంటే వాయిస్ రాదు బయటికి, జస్ట్ మూమెంట్ కోసం వాడతారు. అండ్ ఇది ఇంటరాక్టివ్గా ఉంటుంది మనకి. జస్ట్ ఆ హోటల్లోనే కాకుండా చుట్టుపక్కల ఏమున్నాయి, ఏ బాగున్నాయి అని అడిగితే ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. సేమ్ ఒక పర్సన్ లాగా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మనం పర్సన్ అడుగుతాం కదా, ఇది బాగుందా, లోకాలిటీలో ఏ ప్లేస్ బాగుంటుందని, దాన్ని బట్టి దానికి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది.
What is the capital of Andhra Pradesh?
Amravati is the capital of Andhra Pradesh.
Current condition shows steady progress in infrastructure, with ongoing works in urban development, transportation, and public amenities.
What are the salient features of CRDA project building at Amaravati?
CRDA project building at Amaravati. Eco-friendly design, modern amenities, sustainable materials, energy-efficient systems, and smart building technology.
Do you know about Guntur Mirchi?
Guntur Mirchi is a variety of chili pepper known for its heat and flavor, widely used in South Indian cuisine.
మేము ఈ రోబో తయారు చేయడానికి మాకు 1 ఇయర్ టైం పట్టింది. ఇంకా మేము దీని మీద చేస్తూనే ఉంటాము. ప్రస్తుతానికి ఇప్పటిదాకా అయితే మేము చేసిందంతా ఏమీ వేస్ట్ అవ్వలేదు. ఇంకా మేము ఇంకా చాలా ఇంప్లిమెంట్ చేస్తాం దీంట్లో. ఇంకా ఫ్యూచర్లో మొత్తం రోబోటిక్సే ఉంటుంది కాబట్టి మేము ఇది ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం ఈ ప్రాజెక్ట్ని. ఇంకా మేము ఓఎస్, AI, IoT ఈ అన్నిటినీ కలిపేసి టెక్నాలజీని బాగా డెవలప్ చేయాలని చూస్తున్నాం. ఈ రోబో ఏంటంటే మనకి ఎక్కడైనా AI మోడల్స్ చేయాలంటే చాలా జీపీయూ కావాలి మనకి. కాబట్టి మన దగ్గర ఉన్న డేటా మీద మనం మోడల్స్ ట్రైన్ చేయాలంటే అది ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మేము ర్యాగ్ అనే ఆర్కిటెక్చర్ వాడాము, రిట్రీవల్ ఆగ్మెంటెడ్ జనరేషన్. ఈ ర్యాగ్ అనే ఆర్కిటెక్చర్ వాడడం వల్ల మేము మా దగ్గర ఉన్న డేటా మీద రోబోని మాట్లాడించగలము. అంటే ఇప్పుడు కేఎల్యూ గురించి మేము డేటా ఇచ్చాము, ఇంకా మన ఇండియా ప్రైమ్ మినిస్టర్ వీళ్ళ గురించి కూడా ఇచ్చాము. వాటి మీద అది మనం క్వశ్చన్స్ అడిగితే చెప్తుంది. ఇంకా ఏమైనా అది ట్రైన్ అయిన క్వశ్చన్స్ కూడా చెప్పగలదు అది.
The generative and AI, whatever they learn from their regular classes. Especially ఈ రోబో చూస్తే first we started moving forward left చేసాము. తర్వాత we thought like intelligent ఎలా క్రియేట్ చేయొచ్చు. So generative AI concepts almost they work for 6 months and generative AI they build their own model, available models తీసుకుని దాన్ని ట్రైన్ చేశారు. సో నెక్స్ట్ ఇంటర్నెట్ డిలే వస్తుంటే then we go for లోకల్గా ట్రైన్ చేయడం ఎట్లా. సపోజ్ ఇంటర్నెట్లో who is prime minister, president of US అంటే చెప్పగలుగుతుంది. బట్ ఇండియా లైక్ ఇప్పుడు కేఎల్యూలో ఉన్న local data who is Satyanarayana అంటే they may not know. So IoT గురించి తెలియాలి, లేకపోతే what are the specializations available in university. So they want to know about university. Suppose మాకు ఒక 1000 పేజెస్ ఇన్ఫర్మేషన్ ఉంది యూనివర్సిటీ గురించి, వి ఫీడెడ్ ఎవ్రీథింగ్. ఒక మనిషి గుర్తుపెట్టుకుని చెప్పాలంటే they can forget. But ఇక్కడ ఎవరైనా వస్తే they can learn, they can understand about university everything by interact with this robo. That is creating an intelligent. ఈ అప్లికేషన్తో the same product can be used in any application, whether restaurant or in a software companies. It can wish and it can give shake hand also. So we want to give more number of freedom for hands and legs. That is the next phase. So first of all దీంట్లో మేము ఫస్ట్ Intelligent create చేసాము. Then it can think and rotate left, right ఇవన్నీ అంటే ఇనిషియల్గా అందరూ జనరల్గా ఒక ఫిక్స్డ్ కోడింగ్ రాస్తారు. But our students written in Python, generate అయ్యే మోడల్స్ అన్ని యూజ్ చేసుకుని they created some neural network models. అంటే ఒక్కొక్క న్యూరల్ నెట్వర్క్ ఒక్కొక్క యాంగిల్, లైక్ సపోజ్ మూమెంట్స్కి అంతా ఒక neural network and hands lift చేయడానికి ఒక neural network. They written very good programming. That's why we almost built human like device. And జనరల్గా హ్యూమన్ ఇంటెలిజెంట్ ఇది ఏంటి, నీ ముందు ఏముంది, నీ గురించి చెప్పగలవా అంటే, so to create intelligent we created some computer vision applications. We use a camera. It can capture the data and it will give you to the LLM. LLM means large language model that is trying to describe the objects. So it's almost you feel like a human being. So without paying 1 rupee for a salary, and you can build this type of robots.